నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉంది కాబట్టి ఈరోజు వీడియో చేయడం అనేటువంటి జరుగుతుంది. ఒక్కసారి చూసినట్టయితే త్వరలో 40,000 ఉద్యోగాలు భర్తీ, మొదటి ఏడాదిలోనే 60,000 జాబులు ఇచ్చినాం సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి ఓన్లీ ఒక గురుకులలోనే 4,000 పైచిలుకు, ఒక సొసైటీలోనే 4,000 పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఈరోజు పేపర్లో రావడం కూడా జరిగింది. సో ఏది ఏమని ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో త్వరలో 40,000 ఉద్యోగాలు భర్తీ, ఇప్పటికే 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం అనేటువంటిది నిన్న సీఎం గారు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. సో ప్రకటన వరకే కాకుండా తప్పకుండా ఇవన్నీ కూడా నోటిఫికేషన్ల రూపంలో వస్తే బాగుంటుంది అనేటువంటిది నిరుద్యోగుల యొక్క ఆశ. కాబట్టి డిఎస్సి ఎప్పుడో అనుకున్నాం, ఇప్పుడు దాకా రాలేదు. డిఎస్సికి సంబంధించినటువంటి అదేవిధంగా గురుకులలో మనకు ఉన్నటువంటి ఖాళీలు, అదే రకంగా గురుకులలో ఇప్పుడు అంటే మిగిలిపోయినటువంటి ఉద్యోగాలు వాళ్ళకు అంటే రిలిక్విష్మెంట్ ఇస్తారా ఇయ్యరా అనేటువంటి విషయము, పోలీస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా మేజర్కి సంబంధించింది, అంగన్వాడికి సంబంధించింది ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వాటిపైన కొద్దిగా చొరవ తీసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి చూద్దామండి. 1,00,000 ఉద్యోగాలు టార్గెట్, మరో 6 నెలల్లో భర్తీకి సర్కారు ప్రణాళిక అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే 61,379 పోస్టుల భర్తీ. అదే రకంగా యూపీఎస్సీ తరహాలోనే టీజీపీఎస్సీ ప్రక్షాళన, సక్సెస్ఫుల్గా గ్రూప్ సహా అన్ని పరీక్షల నిర్వహణ, 13 సార్లు కొలువుల పండుగ నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి మరో 6 నెలల్లో భర్తీకి సర్కారు ప్రణాళిక అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మెగా డిఎస్సి, పోలీస్ కొలువుల జాతర ఇవన్నీ కూడా ఇక్కడ గతంలో చేసినటువంటి అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇంకా మనం చూసినట్టయితే అన్ని పేపర్లో వచ్చినాయండి. త్వరలో 40,000 ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎస్సీ గురుకుల సొసైటీలో 4,000 ఖాళీలు, అందులో టీచర్లు, లెక్చరర్లు, వార్డెన్ పోస్టులు ఎక్కువ. ఇంటర్ బోర్డు కమిషనర్ కృష్ణాదిత్యకే సెక్రటరీగా అదనపు బాధ్యతలు. కాబట్టి ఎస్సీ గురుకుల సొసైటీలో రోజు రోజుకు మనకి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగుల సంఖ్య అనేటువంటిది పెరుగుతూ వస్తూ ఉన్నది. కాబట్టి మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే Telangana social welfare residential education institution ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా 9,735 పోస్టులు మంజూరు కాగా ప్రస్తుతము 5,763 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. అంటే సుమారు 4,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్న ఉన్నత స్థాయి పోస్టులు additional secretary, joint secretary, deputy secretary, accountant, secretary మొదలు జిల్లాల్లో స్కూల్స్, కాలేజీ, హాస్టల్లో పనిచేస్తున్న టీచర్లు, లెక్చరర్లు, వార్డెన్లు, ఆ హాస్టల్కు సెక్యూరిటీగా ఉండే వాచ్మెన్లు సహా వరకు ఖాళీలు ఉన్నాయని. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఒకే పోస్టుకు అనేక మంది అంటే 2-3 బాధ్యతలు తీసుకొని పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఒక జాయింట్ సెక్రటరీ స్థాయి అధికారి 6 పోస్టుల బాధ్యత నిర్వహిస్తుండడం అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం అనేటువంటి పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. సరే, సొసైటీని ఎంతో డెవలప్ చేయాలని ప్లాన్లపై అధికారులు చర్చిస్తున్నారు. టైం లేకపోవడంతో వాటి అమలు నిదానంగా సాగుతుందని అధికారులు అంటున్నారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి అనుమతి ఇవ్వండి అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మొత్తానికి వివిధ క్యాడర్లు కలిపి 4,000 725 పోస్టులు అయితే ఒక ఎస్సీ సొసైటీలోనే ఖాళీగా ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉన్నది. ఇంకా బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, <clears throat> BC కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఇవన్నీ జనరల్ సొసైటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, మైనారిటీ కూడా ఉంది కాబట్టి దాదాపు మనకు ఐదు సొసైటీలు ఉన్నాయి. ఐదిట్లో మనకు దాదాపుగా చాలా ఖాళీలు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా అన్ని పేపర్లో రెండేళ్లలో 61,379 ఉద్యోగాల భర్తీ అనేటువంటిది అన్ని పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో మనకు ఇక్కడ డిఎస్సి నిర్వహించింది, పోలీస్ జాబ్కు నిర్వహించింది, ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఏవేవి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కు సంబంధించినటువంటి అవన్నీ కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా అన్నీ కూడా రెండేళ్లలో భర్తీ చేసిన ఉద్యోగాలు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా అంటే డిఎస్సి అనేటువంటిది మనకి ఇప్పటి వరకు దానికోసం ఎదురు చూసి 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 మళ్ళీ ఒక రెండు మూడు టెట్టులు అయితే అయిపోతున్నాయి, కానీ డిఎస్సి నోటిఫికేషన్ రావడం లేదు. సో ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో సమ్మర్లో మనకు నోటిఫికేషన్ వచ్చేటట్టుగా అనిపిస్తున్నాయి అన్నీ కూడా. దానికి సంబంధించినటువంటి దాదాపు మనకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని బలమైన సంకల్పంతో అందరం ఉన్నాము. కానీ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకు విడుదల కాకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయము. కాబట్టి ఎస్ are no comment రూపంలో తెలియజేయండి. అయితే ఇప్పుడు గురుకుల సొసైటీలో మనకు దాదాపు డిగ్రీ లెక్చరర్లు పోస్టులు అన్నీ కలుపుకొని దాదాపుగా మనకి ఇంతకుముందు అయితే అంటే డిగ్రీ దాకా మనకు డిగ్రీ లెక్చరర్ దాకా మనకు పోస్టులు భర్తీ చేయడం అనేటువంటి జరిగింది. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు అందిస్తూ ఉంటాను. ఎలాంటి టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి ఎలాంటి జాబ్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మనం ఒకసారి సెట్ ఎగ్జామ్స్ తేదీలు విడుదల కావడం అనేటువంటి జరిగింది. 22, 23, 24 ఈ మూడు తేదీల్లో మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ 20 డేస్లో మనకు దాదాపు అంటే ఈ 20 డేస్లో మనం ఎలా సెట్ క్వాలిఫై కావాలి, ఎందుకంటే సెట్ క్వాలిఫై అయితేనే మనకు డిఎల్కు ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ రకంగా మీ ప్రయత్నం అనేటువంటిది ఉండాలి. అయితే డిఎస్సికి సంబంధించినటువంటి ఎవరైతే ప్రిపేర్ కావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో టెట్లో అధిక మార్కులు సాధించే క్రమంలో టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్లో 30కి 30 మార్కుల కోసం అనేక ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా మన యాప్లో కూడా ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. ఫ్రీ పీడిఎఫ్లు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మన గ్రూపుల్లో పంపిస్తున్నాను. కాబట్టి వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే సెట్కి సంబంధించినటువంటి పేపర్ 1 అనేక ప్రీవియస్ క్వశ్చన్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అందించడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మీరు వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే పేపర్ 1 అనేటువంటి నిర్లక్ష్యం చేయకండి, ఇదే కీలకంగా మారుతుంది. పేపర్ 2 అనేటువంటిది మీ మదర్ సబ్జెక్ట్ కొద్దిగా డిఫికల్ట్గా అడిగిన పేపర్ 1 రిపీటెడ్గా వస్తున్నటువంటి 30% క్వశ్చన్స్ ఉన్నాయి. కాబట్టి వీటిపైన ఫోకస్డ్గా చదవండి. మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయండి. కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి 30/30 మార్క్స్ అనేటువంటిది టెట్ డిఎస్సిలో తప్పకుండా మనకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ అందరికీ ఫ్రీగా అందిస్తున్నాను. అదే రకంగా మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సెట్టింగ్స్ చేంజ్ చేస్తున్నాను.
ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మన అప్డేట్స్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హైప్ బటన్ వచ్చి తప్పకుండా మీరు సపోర్ట్గా నిలుస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.